Nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలు బీసీ కాలనీలో గణేష్ నిమజ్జనంలో భాగంగా ఆదివారం రాత్రి బాణాసంచా పేలి యువకుడు మృతి చెందగా ముప్పై మంది గాయాలవ్వడం దురదృష్టకరమైన సంగతి. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దీనిపై ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం క్షతగాత్రులను పరామర్శించి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, దాసరి భాస్కర్ గౌడ్, మన్నెమాల సాయి మోహన్ రెడ్డి, ముంగర రవీందర్ రెడ్డి, సూరపనేని కిషోర్ నాయుడు, నవకోటి దయాకర్ మరియు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే సార్.
యాడ యాడ
నేను
ఆ రాళ్ళు వచ్చి అక్కడ ఆడ వచ్చి పోయినాయి సార్.
ఈ మోటార్
అద్దాలు మొత్తం పగిలిపోయాయి సార్. ఈ డోరు ఏడు నుంచి ఊడి రౌండ్కి ఎత్తి లోపల గ్లాసులు గీసులు అన్నీ.
భయపడిపోయినట్టు ఉంది పాపం.
ఇల్లంతా పురుగు మొత్తం అద్దాలు సార్ చూడండి, ఇగో మొత్తం ఇదంతా డ్యామేజ్ సార్. ఇంకా ముందు సైడ్ అంతా ఇదంతా పొరుగు పైన బాంబులు పడే ఇంత డ్యామేజ్ వచ్చేది.
లోపలికి వచ్చి పగిలినాయా?
పైన మితి మీద సార్, మితి మీద ఏడు వచ్చి మూడు పడ్డాయి ఏడ. నేను సార్ వాళ్ళు కూడా చూసిపోయినారు ఈ పోలీసు వాళ్ళు.
ఎవరు? శంకరు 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 జ్వరం కానీ ఇంకా పల్లె ఇచ్చేస్తాడా? అన్ని ఈయన తిరగడా తిరగడా?
ఆడు ఆయన పక్కన ఫోటో వరకే పెద్ద పేరు ఉంది.
ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. వినాయక చవితి సందర్భంగా మనుబోలు గ్రామానికి సంబంధించి బీసీ కాలనీలో వినాయక సంబరాలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో బాణసంచా పేలడం, దానిలో దాదాపు ఐదు ఇళ్ళు ధ్వంసమయ్యాయి. పాపం ఒక బిడ్డ చనిపోయాడు.
ఇది పాపం మా ఇల్లు చూస్తే హృదయ విదారకంగా ఉన్నటువంటి కూలి చేసుకునేటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి చిన్న చిన్న వస్తువులు, వాషింగ్ మిషన్లు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, మోటార్ బైకులు, ఏసీలు ఇటువంటివన్నీ కూడా కాలిపోయాయి. ఇళ్ళు ధ్వంసమయ్యాయి. నిరుపేదలు నివసించేటువంటి కాలనీ కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిపక్షంలో ఉన్నా సరే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో, ఈరోజు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని ఆదుకొని ఆర్థిక సాయం అందించేటువంటి విధంగా చర్యలు చేపట్టమని కోరతాం. దానితో పాటు ఈరోజు అధికారులు కానీ, పోలీసు విభాగం కానీ భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు సంభవించకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నా. నిజంగా ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. బిడ్డ చనిపోవడం అనేటువంటిది రాత్రి తెలిసిన వెంటనే పోలీసు అధికారులతో మాట్లాడడం, ఆ బిడ్డకి మెరుగైనటువంటి వైద్యం చేయించడానికి మెడ్రాస్కు తరలిస్తున్నామని చెప్పి చెప్పడం, మార్గ మధ్యంలోనే ఆ బిడ్డ మరణించడం అనేటువంటిది అందరినీ కూడా కలిసివేసినటువంటి సంఘటన. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా జరిగినటువంటి పాప కుటుంబాలకి నష్టపరిహారాన్ని ప్రభుత్వం ఉదారంగా ఆదుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ఇటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాలైనటువంటి ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.